మనం దేవాలయంలో వచ్చి దర్శనం చేసుకుంటే స్వామివారు తీర్థం పోస్తారు. ఆ తీర్థంలో ఏమి ఉంటాయి? గోక్షీరం ఉంటుంది, గంగాజలం ఉంటుంది, తులసి ఉంటుంది, లవంగం ఉంటుంది, పచ్చకర్పూరం ఉంటుంది, ఇట్లాంటి యాలకులు కూడా కొందరు వేస్తారు. ఇట్లా రకరకాలైనటువంటి పదార్థాలు దాంట్లో వేసి ఉంటారు. ఆ రకంగా ఒక ఐదారు రకాల ఔషధీ గుణాలు కలిగినటువంటి పదార్థాలు కలిసినటువంటి మెడిసిన్ అది తీర్థం. అందుకే తీర్థం పోసేటప్పుడు మా పంతులు గారు అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాప క్షయకరం ఫలానా స్వామి వారి పాదోదకం పావనం శుభం. అకాల మృత్యుహరణం అంటే ఏమిటి? అకాల మృత్యు రాకుండా చూసుకుంటుంది, చేస్తుంది. సర్వవ్యాధి నివారణం, సర్వవ్యాధులని నివారిస్తుంది. సర్వపాప క్షయకరం, పాపాలని హరిస్తుంది, క్షయం చేస్తుంది. అలాంటి తీర్థాన్ని నీకు అందిస్తున్నాను. పలానా స్వామివారి పాదోదకం, ఆయన పాదాల నుంచి వచ్చినటువంటి ఉదకం ఇది, తీసుకో అని ఆయన స్వామి ఆ మంత్రం పఠిస్తూ మనకు మన చేతిలో ఆ తీర్థాన్ని పోస్తాడు. ఇది ఔషధం. సో ఏమిటి దేవాలయం ఒక హాస్పిటల్ కూడా. దేవాలయం ఏమిటి? ఒక హాస్పిటల్.